స్వదేశీ న్యాచురల్ ప్రొడక్ట్స్. ఇది Kukatpally housing board metro station దగ్గర మనకు స్టోర్ ఉంది. ఇది గో ఆధారిత వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తులు మన స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. గో ఆధారిత వ్యవసాయంలో ఎవరైతే పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో ఆవు పేడ, ఆవుమూత్రం, జీవామృతము, ఘన జీవామృతం అనే పద్ధతి మీద వ్యవసాయం చేస్తారో అవి దేశవాళీ బియ్యము, పప్పులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఆవాల దగ్గర నుంచి కూడా మనం ఇంట్లో వాడుకోవాల్సినటువంటి వస్తువులన్నీ కూడా స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. దాంతోపాటు గానుగ నూనెలు, గో ఆధారిత వ్యవసాయంలో పండించిన గింజలతోనే గానుగ నూనెలు మనం అందుబాటులో ఉంచడం జరిగింది. గానుగ నూనెలతో పాటు మనం తాటి బెల్లము, బ్రౌన్ షుగరు, రాక్ సాల్టు, సిరిధాన్యాలతో మనం ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, నూడిల్స్, పాస్తా, సేమియా, ఇట్లా పిల్లలకి కావాల్సిన చిక్కీలు, పాపడు, ఇవన్నీ కూడా సిరిధాన్యాలు అనగానే ఏదైనా జబ్బు వచ్చి అంటే డయాబెటిక్ ఉన్న వాళ్ళే, లేకపోతే వెయిట్ లాస్ కోసమే, అంటే ఏదైనా వాళ్ళు కోర్సులోనే వాడుతున్నారు అనే కాకుండా పిల్లలప్పటి నుంచే మనం సిరిధాన్యాలు అలవాటు చేస్తే, ఇదే సిరిధాన్యాలు అంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఫైబర్ అనేది ఎక్కువ పీచు పదార్థం ఉండడం వల్ల మనం తీసుకున్న ఆహారం ఈజీగా మోషన్ అవ్వడానికి, బాడీలో డిటాక్స్ అవ్వడానికి చాలా సహాయపడుతుంది. ఇవి సిరిధాన్యాలు చాలా చిన్నగా ఉండడం వల్ల దీని చిరుధాన్యాలని శ్రీ ఖాదర్వలి గారు రీసెర్చ్ చేసి దాన్ని ఆరోగ్య సిరి, దీని ఆరోగ్యాన్ని పెంచేటువంటి సిరి అని చెప్పి దాన్ని చిరుధాన్యాలు కాస్త సిరిధాన్యాల కింద నామకరణం చేస్తున్నారు. ఇట్లాంటి చిరుధాన్యాలు అంతరించిపోయినటువంటి దశలో ఖాదర్వలి గారు చాలా చేసిన విశేషమైన రీసెర్చ్ చేసి 5 రకాల చిరుధాన్యాలని చాలా ప్రాచుర్యం తీసుకొచ్చి మనకున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి క్యాన్సర్ వరకు కూడా ఈ 5 రకాలే చాలా ఉపయోగపడతాయని చెప్పి వాళ్ళు ఒక ప్రోటోకాల్ చేసినారు. ఒక్కొక్క 5 రకాలని ఒక్కొక్క రకము ఎన్ని రోజులు తీసుకోవాలి అంటే అరికెలు, సామలు, ఊదలు, కొర్రలు, అండుకొర్రలు ఉన్న ఈ 5 రకాలని ఒకటి వాళ్ళకున్న ప్రాబ్లం బట్టి 2 రోజులు ఒకటి, ఒక రోజు ఒకటి, 3 రోజులు ఒకటి అట్లా అని చెప్పి అదొక ప్రోటోకాల్ ఉంది. ఆ విధంగా తింటున్నట్టయితే ఎన్ని రోజుల నుంచి పేరుకుపోయినటువంటి మన శరీరంలో నుంచి పేరుకుపోయినటువంటి మలినాలని డిటాక్స్ చేస్తూ ఆరోగ్యాన్ని పెంచుతూ మళ్ళా రోగనిరోధక శక్తిని పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది వ్యవసాయంలో రైతులకు కూడా ఎలాంటి యూరియా ఫర్టిలైజర్లు, పురుగు మందులు, గడ్డి మందులు, ఇది అయితే గడ్డి జాతి అన్నట్టు. ఇది సిరిధాన్యాలు అనేటివి పిచ్చిగడ్డిలాగానే మొలుస్తుంది. ఈ సిరిధాన్యాల విషయం తెలియకముందు వరి చేనులో కూడా గడ్డిలాగా మొలిచేదాన్ని తీసేసిన వాళ్ళు తర్వాత తెలుసుకొని ఇది నిజంగా ఇవి కొర్రలు, మిల్లెట్స్ అని చెప్పి ఖాదర్వలి గారు చేసినటువంటి కృషితో అందరికీ అందుబాటులోకి వచ్చి ఈ ప్రపంచం కూడా గుర్తించి అంతర్జాతీయ మిల్లెట్స్ ఇయర్ కింద లాస్ట్ ఇయర్ మనం సెలబ్రేట్ చేసుకుని ఉన్నాం. ఇది సిరిధాన్యాల కింద అయితే మన పాలేకర్ గారు చేసిన వ్యవసాయ విధానంలో దేశవాళీ విత్తనాలని మనం అంటే మనం అంతరించిపోయినటువంటి విత్తనాల రకాలన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలకి మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అది కూడా క్యాన్సర్ వరకు, అంటే పిల్లలు కాని వాళ్ళు అట్లాంటి వాళ్ళకు కూడా మా పిల్లే సాంబా, మగవాళ్ళకైతే కులాకార అనే బియ్యం లేడీస్కి ఇట్లాంటి బియ్యం రకాలు, అదే మైసూరు మల్లిక ఎదుగుతున్న పిల్లలకి వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్గన్స్ డెవలప్ అవడానికి మనం ఎప్పుడైతే బిల్డింగ్ కట్టేటప్పుడు ఇసుక, ఇటుక, సిమెంట్, కంకర మనకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ టైంలో ఎట్లయితే వాడుతామో తర్వాత ఒకసారి బిల్డ్ అయిపోయిన తర్వాత మనం ఓన్లీ మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది బిల్డింగ్ అయితే. అదేవిధంగా పిల్లలు కూడా ఎదిగే టైంలో ఇట్లాంటి అంటే పోషక విలువలు ఉన్నటువంటి బియ్యము, పప్పులు ఇట్లాంటివి, అది కూడా ఎరువు లేకుండా పండించినటువంటి ఆహార పదార్థాలు మనం అందించినట్టయితే వాళ్ళ పిల్లలు నేటి పిల్లలే రేపటి పౌరులు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. మన ఇంట్లో కూడా పిల్లలు కలిగితే మనకు సంతానము మన వంశాభివృద్ధి జరుగుతూ ఉందని మనం సంతోషపడుతూ ఉంటాం. మామూలుగా పిల్లలు పుట్టినప్పుడు తల్లిదండ్రులు కాకుండా తాత అమ్మమ్మ వాళ్ళు పడుతున్నటువంటి సంతోషం మనం చూడొచ్చు. మా ఫ్రెండ్ ఒక ఆయన వాళ్ళ ఫాదరు తను చిన్నగా ఉన్నప్పుడు సైకిల్ అడిగితే కొట్టాడు అన్నాడు. వారం 10 రోజులు ఏడిచినా సరే సైకిల్ ఇప్పించలేదు అన్నాడు. అట్లాంటిది వాళ్ళకి మనవడు పుడితే ఆ మనవడికి 10,000 రూపాయల సైకిల్ ఇప్పించినాడు. అంటే పుత్రోత్సాహము, మనవడు పుడితే వచ్చేటువంటి ఆనందం, ఆ ఇంట్లో సంతోషం, అది వాళ్ళ వంశాభివృద్ధి డెవలప్మెంట్ అని చెప్తాం. ఎప్పుడైతే మనం పిల్లల్ని ఇంత సంతోషంగా, ఇంత ఉత్సాహంగా, ప్రోత్సాహంగా మనం చూస్తూ ఉంటామో అట్లాంటి పిల్లలకి మనం యూరియా ఫర్టిలైజర్లే కాకుండా బయట లేసు, కురుకురే అట్లాంటివి అంటే మనకు శరీరానికి ఉపయోగపడేది కాకుండా మనకున్న ఆరోగ్యాన్ని కూడా పాడు చేసేటువంటి ఆహార పదార్థాలు మన పిల్లలకు అందిస్తూ ఉన్నాం. అట్లాంటి పిల్లలకు మనం ఇట్లాంటి చిరుధాన్యాలతో చేసినటువంటి చిరు పదార్థాలు మనం పాపడాలు కానీ చిక్కీలు కానీ ఇట్లాంటివన్నీ రెడీ చేసి రెడీగా ఉన్నాయి. అంటే పిల్లల దశలోనే మనం ఎట్లయితే ఆహారాన్ని అందించినట్టయితే వాళ్ళు నిజంగా కూడా ఆస్తులు కాదు. పూర్వం రోజుల్లో సంతానం కోసము ఎకరాలు ఎకరాలు సంపాదించే వాళ్ళు. కొన్ని సంవత్సరాల క్రితము ఎకరం అమ్మైనా సరే చదివించారు అన్నాడు, అంటే బాగా చదువుకుంటే బాగుపడతారని చెప్పి. ఇప్పుడు పిల్లలకి మనం ఎకరాలు అవసరం లేదు, చదువు అవసరం లేదు, వాళ్ళను ఆరోగ్యంగా ఉంచితే వాళ్ళు ఎట్లయినా బతకగలగరని చెప్పి మనం చూస్తున్నాం. కోవిడ్ అనేది, కోవిడ్కి ముందు కోవిడ్ తర్వాత అనేది ఆరోగ్యం గురించి మాట్లాడినప్పుడు చెప్పవచ్చు. ఎప్పుడైతే ఇమ్యూనిటీ సిస్టమ్ లేదో వాళ్ళకే కోవిడ్ ఎఫెక్ట్ అయినారు. అనారోగ్య సమస్యలు బాగా అప్పటి నుంచే వచ్చినాయి. మనం చెప్తున్నదంతా కూడా ఏంటంటే మనం తీసుకునే ఆహారం ఎలాంటి ఆహారం తీసుకుంటే మన సంస్కృతం హిందీలో ఏం చెప్తారంటే జైసా అన్ వైసా మన్ అంటారు. అంటే మనం ఎలాంటి అన్నం తీసుకుంటామో అలాంటి మనం అలాగే తయారవుతామని చెప్పి ఆయుర్వేదం చెప్తూ ఉంటుంది. మనం ఈ రసాయన రహితమైనటువంటి పంటలు, రసాయన రహితమైనటువంటి సబ్బులు, షాంపూలు కూడా మనం స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. మనం ఇంట్లోకి వంటలోకి కెమికల్స్ రాకూడదు అనేది మా ముఖ్య ఉద్దేశం. ఇది అన్నిటి కూడా గోశాలలో తయారైనటువంటి గోమయంతో చేసినటువంటి పళ్ళ పొడి, అదే గోమయంతో చేసినటువంటి మస్కిటో రిపెలెంట్, అంటే మనం ఉదయం లేస్తూనే పళ్ళ పొడితో స్టార్ట్ అయితే నైట్ పడుకునేందుకు కావాల్సినటువంటి మస్కిటో రిపెలెంట్, మస్కిటో కాయలు కూడా మనం గో ఆధారితంలో గోశాలలో తయారు చేసినటువంటి ఉత్పత్తులు. అదేవిధంగా మట్టి పాత్రలు కూడా మనం ఇన్ని రకాలుగా ఎరువులు, పురుగు మందులు, గడ్డి విత్తన, జెనెటికల్ మాడిఫైడ్ విత్తనాలు ఇవన్నీ ఓవర్కమ్ అవుతున్నాం. కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రెషర్ కుక్కరు, అల్యూమినియం పాత్రలు, స్టీల్ పాత్రలు ఇట్లాంటివన్నీ వాడుతూ ఉంటే మనం ఇంత ఖర్చు పెట్టి వ్యయ ప్రసాయాలకు రోడ్చి ఎక్కడెక్కడ దూరం నుంచి మనం ఆహార పదార్థాలు తెచ్చుకొని మళ్ళీ అల్యూమినియం పాత్రలో లేకపోతే స్టీల్ పాత్రలోనే కానీ వంటలు కానీ చేస్తున్నట్టయితే మనం 100కు 100% మనం లాభం పొందినట్టు కాదని చెప్పి శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు, వాళ్ళు సైంటిస్టు, ఈ మనం తీసుకునే ఆహార పదార్థాల మీద సైంటిస్టులు కూడా దీని మీద ఆలోచన చేసి చెప్తా ఉన్నారు. అంటే మనం ఎలాంటి ఆహారం తీసుకుంటాము, ఎలాంటివి తీసుకోవాలి, మనము మనకి సోకాల్డ్ బ్రిటిషర్స్ అంటే మనం కొన్ని వేల సంవత్సరాల నుంచి మన దేశం మీద ఒక వ్యాపారం అనేది చేసుకోవడానికి వచ్చి మన సంస్కృతి మీద చాలా దోపిడీ చేసి ఉన్నారు. అవన్నీ కూడా మన ఇంట్లోకి రాకూడని వస్తువులు అన్నీ వచ్చి ఉన్నాయి. దాంట్లో ప్రెషర్ కుక్కర్ కానీ, అల్యూమినియం పాత్రలు కానీ, ఫ్రిడ్జ్లు, ఇట్లాంటివి, మైక్రో ఓవెను, ఇవన్నీ కూడా మన ఆయుర్వేదంలో చెప్పినట్టు ఏమైందంటే మనం చేసుకునే వంటల్లో గాలి వెలుతురు తగలకుండా ఎలాంటి వంటలు చేసినా సరే అది విషంతో సమానం అని చెప్పి వాగ్భటాచార్యులు చెప్పి ఉన్నారు. అవన్నీ కూడా శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి ఉపన్యాసాల పూర్వకంగా ప్రేరణతో మనము ఈ స్వదేశీ న్యాచురల్ ప్రొడక్ట్స్ అనే స్టోర్ అందుబాటులో మనం ఉంచినాం. మన స్టోర్ వచ్చేసి కూకట్పల్లిలో ఉంది. దీనికి నియర్ బై అంటే మాకు స్టోర్కు దగ్గరలో ఉన్న వాళ్ళు వస్తే డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు. దూరం నుంచి ఉన్న ఎక్కడెక్కడ దూరం వేరే ప్రాంతాల్లో ఉన్నట్టయితే మేము వాట్సాప్ నెంబర్ అందుబాటులో ఉంచినాం, 903000 36524. ఈ నెంబర్ కానీ వాట్సాప్లో జస్ట్ ఒకసారి హాయ్ అని మెసేజ్ చేస్తే క్యాటలాగ్ వస్తుంది. అది మీరు ఆ క్యాటలాగ్ నుంచి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే డోర్ డెలివరీ సరిపదం అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది మనం స్టోర్లో ఆన్లైన్లో కానీ మనం ఆఫ్లైన్లో కానీ నెయ్యిని ఎక్కువ తీసుకోవాలని చెప్తా ఉన్నాం. ఈ నెయ్యి మనం తీసుకునే ఆహారంలో భాగంగా ఆవు నెయ్యి, ఇడ్లీ తిన్నా, అన్నం తిన్నా, దోశ తిన్నా, చపాతి తిన్నా నెయ్యితో పాటు మనం అన్నం తిన్నట్టయితే మనం తీసుకున్నటువంటి ఆహారం అరిగే ప్రదేశాన్ని జఠరాగ్ని అంటాం. ఈ కడుపు భాగాన్ని జఠరాగ్ని అంటాం. ఆ జఠరాగ్నికి ఈ ఆవు నెయ్యి, మనం పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఆవులో కూడా పంచభూతాలు ఉన్నాయి, అదేవిధంగా మన శరీరంలో కూడా పంచభూతాలు ఉన్నాయి. గాలి, నీరు, ఆకాశము, భూమి, ఇది అగ్ని, ఇవన్నీ కూడా బయట వాతావరణంలో సేమ్ ఉన్నాయి. మనం ఈ ఆవు నుంచి వచ్చేటువంటి పదార్థాలు కూడా సేమ్ ఉన్నాయి. ఇవి మన శరీరానికి సూట్ అవుతాయి అన్నట్టు. ఇవి అన్నీ కూడా న్యాచురల్ కనుక న్యాచురల్ పదార్థాలు మన శరీరానికి ఆరోగ్యాన్ని పెంచుతాయి. మనకున్న అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి ఇది మేము పంచగవ్య ఔషధాలని చెప్పి కూడా మనం నెయ్యి ఆహార పదార్థమే కాకుండా ఔషధాన్ని కూడా చెప్తాం. ఈ నెయ్యిని అన్నంలో తింటేనేమో జఠరాగ్ని యాక్టివ్ అవుతుంది. ఇదే నెయ్యి ముక్కులు వేసుకుని పడుకున్నట్టయితే sinus, headache, irritation, concentration, memory, sleeping disturbance ఇవన్నీ కూడా కొంతమంది ముక్కు పట్టేస్తుంది, కొంతమంది ముక్కు కారుతూ ఉంటుంది. అది కఫం ప్రభావంతో జరుగుతుంది. ఈ నెయ్యిని ముక్కులు వేసుకుని పడుకున్నట్టయితే ఆ కఫ ప్రభావం నుంచి కూడా దూరం కావచ్చు. ఈ నెయ్యిని లేడీస్కి సంబంధించిన ప్రాబ్లం, నెలసరి టైంలో వాళ్ళకు కలుగుతున్న ఇబ్బందికి బొడ్డులో 7 చుక్కలు నెయ్యి, బొడ్డులో కొన్ని నెయ్యి చుక్కలు వేసి 7 సార్లు ఒక బొడ్డు నెలతో ప్రెస్ చేసి క్లాక్ వైజ్గా 7 సార్లు, యాంటీ క్లాక్ వైజ్గా 7 సార్లు నొక్కితే గాన ఇది వాళ్ళకు కావాల్సినటువంటి సమస్య నుంచి బయటపడడానికి చాలా అవకాశం పడుతుంది. ఇది మనం ఆహారంలాగే కాకుండా ఔషధంలా కూడా మనం చెప్తా ఉన్నాం. కావాల్సిన వాళ్ళు మీరు ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి క్యాటలాగ్ ద్వారా ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకొని అందరూ కూడా ఆనందంగా ఉంటారని చెప్పి ఆరోగ్య భారత్ ఇది రాజీవ్ దీక్షిత్ గారి కళ, దానికి మనం సాకారం చేయడానికి మా వంతుగాలో భాగంగా పనిచేస్తూ ఉన్నాం. జై గోమాత.